హీరోలు ఎప్పుడూ హీరోలుగానే ఉండాలా ఏంటి? మారుతున్న కాలంతో పాటు మనము మారాల్సిందే. మన హీరోలు కూడా ఇదే చేస్తున్నారు ఇప్పుడు. ఎప్పుడు ఇంటర్వ్యూలు ఏమిస్తాంలే అని తామే ఇంటర్వ్యూలు చేస్తామని ముందుకొస్తున్నారు. హీరోలే యాంకర్స్గా బిజీ అవుతున్నారు ఇప్పుడు. తాజాగా రానా మరోసారి ఇదే చేయబోతున్నారు.
హీరోలు యాంకర్లుగా మారే ప్రాసెస్ మన దగ్గర తక్కువగాని బాలీవుడ్లో బాగానే ఉంది. కానీ దాన్ని మన దగ్గర మొదలుపెట్టింది రానా. ఆయన చేసిన టాక్ షోలు సూపర్ సక్సెస్ అయ్యాయి. అదే దారిలోనే బాలయ్య సైతం వెళ్లారు. అదే అన్స్టాపబుల్. ఈ షో గురించి కొత్తగా చెప్పాల్సిందేం లేదు. సీజన్ 4 కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉంది. అప్పట్లో రానా చేసిన టాక్ షో చాలా పాపులర్. ఆ తర్వాతే బాలయ్య సహా మంచు మనోజ్ లాంటి హీరోలు కూడా హోస్ట్లుగా మారిపోయారు. మొన్నటికి మొన్న మనోజ్ చేసిన ఉస్తాద్ షోకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక చిరంజీవి, నాగార్జున, జూనియర్ ఎన్టీఆర్, నాని సైతం హోస్ట్లుగా సక్సెస్ అయ్యారు. రానా దగ్గుబాటి మరోసారి హోస్టింగ్ వైపు వెళ్తున్నారు. ఆయన టాక్ షోకున్న క్రేజ్ తెలుసుకుని ఓ ప్రముఖ ఓటీటీ సంస్థ the Rana Daggubati show plan చేస్తున్నారు. నాని, దుల్కర్ సల్మాన్, నాగచైతన్య సహా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది హీరో హీరోయిన్లు ఈ షోకు రానున్నారు. నవంబర్ 23 నుంచి ఈ షో షురూ.